హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ తోటకూర రైస్ అండి. ఇలా ఒకసారి తోటకూర రైస్ చేసి చూడండి, రుచి చూడండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకి ఇలా అలవాటు చేయండి. తోటకూర తినకుండా ఉన్న వాళ్ళ పిల్లలకి అయితే ఇలా ఒకసారి రైస్ చేయండి, లంచ్ బాక్స్కైనా ఇలా చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను మా పిల్లలకి అయితే ఇలాగనే అలవాటు చేశాను, చాలా బాగా ఇష్టంగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇలా అలవాటు చేయండి పిల్లలకి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాము, ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇలా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఒక స్పూన్ వేసుకొని పోపు పోపు దినుసులు ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత పల్లీలు ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇవి కాస్త వేగనివ్వాలి. పల్లీలు ఆయిల్లో కాస్త బాగా వేగనివ్వాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఈ పల్లీలు కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి ఇలాగా కట్ చేసుకొని కొంచెం సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కరివేపాకు కాస్త వేగనివ్వాలి. ఇట్లా కాస్త పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని ఆనియన్స్ అనేది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని అలాగే లో లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని, లేదంటే కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై చేసుకునే తర్వాత మనం తోటకూర ఆకైతే శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆకు వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు, కొద్దిగా సాల్ట్ సాల్ట్ అనేది కొద్దిగా వేసుకోండి. తర్వాత మనం రైస్ కలిపిన తర్వాత చూసి వేసుకుందాము. సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ చాలు. తర్వాత ఈ రెండు వేసుకునే తర్వాత పసుపు ఉప్పు వేసుకునే తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా మనం బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఆకు అనేది కొంచెం బాగా ఉడకనివ్వాలి. కొంచెం ఫ్లేమ్ని అలాగే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆకు అనేది కాస్త ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. కారం అనేది ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోవాలి కారం పొడి. ఇక్కడ నేను ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ కారం పొడి వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసి కలుపుకోవాలి.
మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అనేది కొద్దిగా కారం పొడి చూసి వేసుకోవాలి. కారం ఎక్కువ ఉంటే పిల్లలు తినలేరు కదా, అందుకని చూసి వేసుకొని ఇలా కారం పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఆకు అనేది కొంచెం ఉడకనివ్వాలి. ఆకు ఇలాగా మధ్య మధ్యలో ఇలా మూత పెట్టుకొని తీసేసుకొని మూత అనేది ఇలా కలుపుతూ ఉండాలి. ఏమైనా అడుగంటుకోకుండా ఇలా ఆకు అనేది ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఆకు అనేది ఈ విధంగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ధనాల పొడి వేసుకుందాము. ఒక స్పూను ధనాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ధనాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ ధనాల పొడి వేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము రైస్ అనేది ముందుగా చేసి పెట్టుకొని ఒక పక్కన ప్లేట్లో అయితే చల్లారి పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లో అయితే చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకొని ఇప్పుడు కళాయిలో వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. బాగా రైస్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని ఈ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలా చెయ్యండి పిల్లలకి. ఎవరైనా ఆకురాకు తినని వాళ్ళు పిల్లలైతే ఒకసారి ఇలా రైస్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ అయినా బాగుంటుంది. తోటకూర ఆకు తినడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా కలిపిన తర్వాత ఒకసారి రుచి చూడండి. ఉప్పు ఏమైనా కాస్త తక్కువ అనిపిస్తే చూసి వేసుకో. తర్వాత నేను వేసిన ఉప్పే సరిపోయింది. ఇప్పుడు ఇలాగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని తినడమే. ఇలా ఉంటుంది మన తోటకూర రైస్. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది తోటకూర రైస్. పిల్లలకి ఎవరైనా ఆకుకూరకు తినని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా రైస్ చేసి చూడండి, చాలా మంచిది, బాగుంటుంది. ఆకుకూరకు తినడం అనేది ఆరోగ్యానికి పిల్లలు కూడా అలవాటు చేయాలి. ఇలా చేసి చూడండి మీ పిల్లలకి కానీ ఎవరికైనా కానీ నచ్చని వాళ్ళు ఎవరైనా ఆకు ఆకుకూరకంటే ఇలా చేయండి, చాలా మంచిది. నేను మా పిల్లలకి అయితే ఇలాగనే చేస్తాను, ఆకుకూరకు ఇలా రైస్ అయితే చేస్తాను. చాలా బాగా ఇష్టంగా తింటారు మా పిల్లలైతే. మీకు కూడా చెప్తున్నాను ఈ వీడియోలో, పిల్లలు ఎవరైనా తినని వాళ్ళు, ఆకురాకు ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి ఇలా రైస్ చేసి చూడండి, మీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, బాగా ఇష్టంగా తింటారు.
ఓకేనా ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉండేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ రైస్ నాకు చెప్పాలి కామెంట్ బాక్స్లో. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయాలి.